హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka & vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చివరి వరకే చూడండి. నేను మటన్ కీమా బిర్యానీ చేశాను, ఎలా చేశాను అనేది అయితే మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేనైతే కారం, ఉప్పు, మసాలా అన్నీ తీసుకున్నాను. ఆ తర్వాత అయితే కీమా మటన్ అయితే తీసేసుకొని అందులో మొత్తం కలిపేసుకుంటున్నాను. మ్యాగ్నేట్ చేసుకోవడానికి అయితే మొత్తం కలిపేసుకున్నా. ఇందులో అయితే నేనైతే ఒక స్కిప్ చేశాను అనమాట, మర్చిపోయాను. నిమ్మకాయ అనేది మర్చిపోయాను అనమాట, నాకు అస్సలు గుర్తుకులేదు నిమ్మకాయ వేయటం అయితే. కారంలో ఇప్పుడు అల్లం వేసేసుకున్నా. ఆ తర్వాత పెరుగు అయితే లాస్ట్ పెరుగు అయితే వేసేసుకొని కలిపి అన్నీ కలిపేసి అయితే పక్కకు పెట్టేసుకున్నా. పక్కకు పెట్టేసుకున్న తర్వాత అయితే నేను కొంచెం కీమా కర్రీ కూడా చేశాను అనమాట. కొద్దిగా మటన్ బిర్యానీ, ఆ తర్వాత కొంచెం కర్రీ కూడా చేసేసాను. ఇప్పుడైతే బిర్యానీ కోసం అయితే ఆనియన్స్ అయితే వేయించుకుంటున్నాను. బాగా దోరగా ఫ్రై చేసుకున్నాను నేనైతే. ఇందులోకైతే ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పి అయితే ఎక్కువ ఫ్రై చేసేసుకున్నాను. మనం బిర్యానీ చేయడానికి ఎంతో టైం పడుతుంది అని చెప్పి అనుకుంటాం, కానీ టైం ఎక్కువనే పడిద్ది. కాకపోతే టేస్టీ బిర్యానీ మనం ఇంట్లోనే చేసుకొని తినాలనుకుంటే ఇలా చేసుకోవడం అయితే బెటర్ అనమాట. హోటల్లో తెచ్చుకొని తినడం కన్నా మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. న్యాచురల్ ఫుడ్ మనం వాడతాం కాబట్టి అయితే. ఇప్పుడు కర్రీకి అయితే మసాలాన్ని పట్టేసుకొని పక్క పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే వేయించుకొని పక్క పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డ అయితే ఇందులో ఫ్రై అయిన ఆనియన్స్ అయితే మళ్ళీ ఇందులో కలిపేసుకున్నాను. కొన్ని అయితే కొన్ని పక్కకు పెట్టేసుకున్నాను, కొన్ని అయితే ఇందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా ఇందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకోవడానికి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే బిర్యానీ కోసం అయితే బా పెద్ద బాండీ అయితే తీసుకున్నాను. నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి అయితే దీని తగ్గట్టు అయితే పెద్ద బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మసాలా దినుసులు అయితే వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు కూడా వేసేసుకున్నాను. నేనైతే కొంచెం నెయ్యి కూడా వేసేసుకున్నాను. నెయ్యి కూడా వేసేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న కీమా మటన్ అయితే అందులో వేసేసుకొని కలిపేసుకున్నాను. చా ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది ప పైకి వచ్చేస్తుంది కదా, అప్పటిదాకైతే కలుపుకున్నా. ఆ తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకొని పక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ రెండు మూడు పచ్చిమిర్చి అయితే కోసేసి ఇందులో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ కలిపేసుకున్నా. ఒక ఆయిల్ ఇంకా పైకి వచ్చేటట్టయితే ఇది ఉడికే లోపల అయితే నేనైతే బిర్యా అన్నానికైతే నేను మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదా, ఒక ఆరు గ్లాసులు ఏడు గ్లాసులు అయితే నీళ్ళు తీసుకొని ఎసరైతే కాగబెట్టుకుంటున్నాను. ఇందులో బిర్యానీ ఆకు, కొత్తిమీర కొంచెం, ఇప్పుడు బిర్యానీ మసాలాని అయితే యాడ్ చేసుకొని అయితే ఎసరైతే కాగబెట్టుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఉడికే లోపల అయితే ఇంకా కొద్దిగా అల్లం అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందాక కొద్దిగా వేసాను, ఇప్పుడు ఇంకా కొంచెం అల్లం అయితే ఇందులో వేసేసుకుని కలుపుకున్నాను. ఆ తర్వాత ఎసరు అనేది కాగిపోయింది కదా, మళ్ళీ నేను అందులో బియ్యం వేసే వేసేసుకున్నాను. కొంచెం ఎంత సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికేటట్టయితే పెట్టేసుకున్నా. అది ఉడికే లోపల అయితే నేను కీమా కర్రీ అయితే పక్కకైతే తీసుకొని ఇప్పుడు ఉడికింది. ఇది ఎసరు వస్తు ఉన్నది కదా, రై రైస్లో ఎసరు ఉన్నదైతే గంజి అనేది పారబోయకుండా కొద్దిగా లైట్గా అయితే ఇందులో పోసేసుకున్నాను అనమాట. వేరే వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా అయితే ఎసరు అది పోసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికేసింది అనమాట. నేను మామూలు రైస్ మా ఇంట్లో ఉన్న రైస్తోనైతే బిర్యానీ చేసుకున్నాను. నేను బాస్మతి రైస్ కాదు, అలా కూడా చేసుకోవచ్చు ఇలా కూడా చేసుకోవచ్చు కదా. నేనైతే మామూలు రైసు చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక ఒక లేయర్ అయితే ఫస్ట్ అయితే కర్రీ కింద ఉంది కొంచెం అయితే కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నా. ఒక లేయర్ రైస్ వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర పుదీనా వేసేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు కర్రీ అయితే వేసేసుకుంటున్నాను. ఆ మొత్తం కర్రీ అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా రెండు లేయర్లు అయితే రైతే రైస్ అయితే వేసేసాను అనమాట నేనైతే. అసలు ఫస్ట్ టైం కీమా మటన్ బిర్యానీ అయితే చేయటం అయితే అసలు ఎలా వస్తుంది అని చెప్పి నేను అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. హోటల్లో తెచ్చుకొని ఏ ఆయిల్ వాడతారు ఏది వాడతారు అని చెప్పి టెన్షన్లో పడిన దానికన్నా ఇలా చేసుకున్నది అయితే బాగుంటుంది. కానీ దీనికి టైం అయితే నాకైతే రెండు గంటలు పట్టింది ఫ్రెండ్స్. నేను చెప్పాలని అయితే రెండు లేయర్లు వచ్చిందనమాట. అదంతా వేసేసుకొని ఇప్పుడు పైన అయితే కొత్తిమీర పుదీనా అవన్నీ వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని మిగిలినాయి కదా అవి కూడా మిగతా వేసేసుకొని ఇప్పుడు అది కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాను పైనంగా. ఇప్పుడు స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్న తర్వాత అయితే ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను నేను. కంపల్సరీగా ఫుడ్ కలర్ బిర్యానీలో బాగుంటుంది కాబట్టి అయితే ఫుడ్ కలర్ అయితే వేసేసుకున్నా. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక బండరాయి, ఒక చిన్న బండరాయి అయితే పెట్టుకొని త్రీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే పెట్టేసుకున్న. బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా వచ్చిద్ది అనుకున్న ఫ్రెండ్స్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా హోటల్లో తెచ్చుకొని తినడానికన్నా ఇంట్లో అదే వండుకొని అయితే తినండి. టైం ఎక్కువ పట్టినా కూడా టేస్టీగా ఉంటుంది. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికైతే బాయ్ మరి.